జై శ్రీమన్నారాయణ అందరికీ. శనగలండి, మన దేశీవాలి శనగలు, నల్ల శనగలు. నల్ల శనగల్ని రాత్రంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే ఇట్లా మంచిగా పొంగాయి. వీటితో ఈరోజు ఒక డిష్ చేస్తున్నాను. కుక్కర్లో శనగలు వేస్తున్నాను. రెండు టమాటోలు జస్ట్ ఇట్లా ఘాట్లు పెట్టి రెండు టమాటోలు వేస్తున్నాను. పసుపు, జీలకర్ర, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉప్పు, కారం. కారం కొంచెమే వేసుకుందాం. మిరియాల పొడి వేసుకోవాలి, ధనియాల పొడి, ఆమ్చూర్ పౌడర్, మిరియాల పొడి. ఇప్పుడు అన్నీ ఎక్కువ వేసుకోకుండా లాస్ట్లో కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. నీళ్ళండి. ఇది ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువే వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డ వేసుకున్నాను వెల్లుల్లి రెబ్బలు. అల్లం ఒక చిన్న ముక్క, అది పేస్ట్ చేస్తాను. పేస్ట్ చేసి అదే శనగలు ఉడికించే దాంట్లో వేసుకుంటాను. పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని కుక్కర్లో వేసి శనగలతో పాటు ఉడికించేస్తాను. దీంట్లో కొన్ని నీళ్లు పోసి మళ్ళీ వేసేస్తాను. ఇప్పుడు ఐదు విజిల్లు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటాను. టమాటోది పొట్టు తీసేస్తున్నానండి.
మనం రొట్టెలు తీసే చిమటా ఉంటుంది కదా, ప్లక్కర్ లాంటిది, దాంతో టమాటో పొట్టు అంతా తీసేస్తున్నాను. ఉడికిపోయింది కదా. టమాటో పొట్టు ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని తీసేస్తే స్మూత్గా వస్తుంది. శనగలు మంచిగా ఉడికిపోయాయి. శనగలు బాగా ఉడికిపోయాయి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది. కొంచెం ఈ టమాటో కూడా నలగడానికి కోసం ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేస్తాను దీన్ని. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే శనగలు కూడా మొత్తం ప్రెస్ అయిపోతాయి. కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు సిమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడుకుతుంది, ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఇలాగే లూజ్గానే ఉంటుంది. ఒకవేళ లూజ్గా మనకు నచ్చదు అనుకుంటే కార్న్ఫ్లోర్ వేయవచ్చు. కాకపోతే దీంట్లో చుక్క నూనె లేకుండా ఒక సూప్ చేసుకున్నాం, బ్లాక్ చనా సూప్. మనకు కావాలంటే లాస్ట్లో కొంచెం బటర్ గార్నిష్గా వేసుకోవచ్చు పైన. ఉప్పు సరిపోయిందండి. కొంచెం ఓరిగానో వేస్తున్నాను లైట్గా, కొత్తిమీర. రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే ఉంది. సర్వ్ చేసుకుందాం. రెడీ అండి నల్ల శనగల సూపు, బ్లాక్ చనా సూప్ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.